அப்படின்னா நறக்க வரப்படா இது எப்படி அப்பா நீ நறக்க வர்ற காரணம் మంతొందిన కర్మ బికిలు కట్టిన వేష ఆ అత్త వేదికెన్నావు దానిపై ఆనేది మల్చిన తప్పును తప్పు నొప్పొండరే అందప్ప సూర్యజేన ఇన పూర్ణిమ ఒక్కాయె ధర్మణి అంచె అక్లెగ్ మదిమ మంత గుట్ట అంచనే సందులు పోయిన హేమావతి ఆల్దా అది నన్నీ గణ అన్న మే గేమ నంది వర్గ నేను వరడు ముఖ్ఞ మది మే అమ్మున కార్య ముఖ పట్టపూర నర నిక్కు ఇవర్ గొప్ప అన్నత అప్పండి పాత భైరవి మల్తీ న కథెదా ఎందుకు అనుగ్రహ ఏ పండ్ అండి